TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాయ వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. ఈ వారమంతా కూడా మనకి గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో మనం చెప్పుకుందాం. గోచారరీత్యా రాహు కుంభరాశిలో, శని మీనరాశిలో, శుక్రుడు మేషరాశిలో, బుధ గురులిద్దరూ కూడా మిథున రాశిలో, కుజకేతువులిద్దరూ సింహరాశిలో కే ఉన్నారు. మరి రవి వృషభ రాశిలో ఉన్నాడు. ఈ విధంగా ఈ గ్రహస్థితిగతులను బట్టి ఈ ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో ఒక్కొక్క రాశిని చూద్దాం. Kanya Rashi. ఈ Kanya Rashi వారికి అందరికీ కూడా వ్యయములో ఉన్నటువంటి కుజకేతు గ్రహ ప్రభావాల వలన ఎప్పుడూ కూడా బయట పార్టీలు, ఉద్యోగాలు అంటూ తిరిగేటటువంటి మీరు చక్కగా ఏం జరుగుతుందంటే ఈ యొక్క తీర్థయాత్రలకు వెళ్ళడము, విదేశాలకు వెళ్ళడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అదేవిధంగా సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన భార్యాభర్తల మధ్య ఈ Kanya Rashi వాళ్ళకి కాస్త ఎడబాటు అనేటటువంటిది సూచిస్తుంది. మీరు ప్రభుత్వం నుంచి అనేకమైనటువంటి లాభాలు మీరు పొందడం అనేటటువంటివి జరుగుతాయి. అష్టమంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం వలన అత్తగారులతో మాటలు పడటము అనేటటువంటిది జరుగుతాయి. అదేవిధంగా ఈ యొక్క అష్టమంలో ఉన్నటువంటి కేతుగ్రహ శుక్రగ్రహ ప్రభావం వలన భార్యాభర్తల మధ్య అనురాగము అనేటటువంటిది కొంత సన్నగిల్లడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ ఆడపిల్లలంతా కూడా వివాహాలు కానటువంటి వాళ్ళ Kanya Rashi లో వివాహాలు అవ్వడానికి ఆశ్చర్యంగా మీరు పడాల్సినటువంటి అవసరం లేదు. ఈ యొక్క Kanya Rashi వారు ఎవరైతే భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నాయో అటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ కలుసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో స్థిరత్వము అనేటటువంటిది బాగుంటుంది. మరుగుపడిపోయినటువంటి మీ జాతకాన్ని బయటకు తీసి మీరు ఎంత హీరోలు అవుతారో మేము చూడడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారంతా కూడా అనుకున్న పనులు అనుకున్నట్టు అయిపోవాలా. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి శని సప్తమ స్థితిగతుడై ఉన్నాడు. సప్తమ కళత్ర శత్రుత్వ కారణాయ నమః అన్నారు. అందువలన బంధుమిత్రులందరితో కూడా ముఖ్యంగా మీ భార్యతో జీవిత భాగస్వామితోనే కాకుండా వ్యాపార లావాదేవీలు ఉంటాయి. వ్యాపార భాగస్వాములు మీకు హ్యాండ్ ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు వీళ్ళకి జాగ్రత్తగా చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఈ Kanya Rashi వారికి ఉంటుందన్నమాట. అందువలన మీరు పరిహారాలు ఏమి చేసుకోవాలంటే Kanya Rashi వారికి మరి చక్కగా ఈ యొక్క శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోవాలా. అదేవిధంగా ఈ విధంగా చేసినట్లయితే ఐరన్ డెఫిషియన్సీ ప్రాబ్లము తీరిపోతుంది. అండ్ ప్రెగ్నెంట్గా ఉన్నటువంటి Kanya Rashi లేడీస్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటి జరుగుతాయి. బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.